నా పేరు గోపాలకృష్ణ గారండి. నేను ఇక్కడే పుట్టి మదనపల్లి నియోజకవర్గంలోనే పుట్టి పెరిగాను. ఇప్పటికి నా వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఎన్నో సంవత్సరాలుగా మా పెద్దలు కూడా చెప్పేవాళ్ళు, రాయలసీమ రత్నాల సీమ, అయితే ఇప్పుడు రాళ్ళసీమగా మారిపోతుంది, మనకు తాగడానికి నీళ్ళు లేవు, ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటున్నాము అని చెప్పేవాళ్ళు అనమాట. దాన్ని నేను ప్రత్యక్షంగా ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము కళ్ళతో చూస్తున్నటువంటి విషయం. ఈరోజు మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన పద్దెనిమిది గంటలు కష్టపడి మనల్ని కూడా ఎంతో ఉత్సాహంగా ప్రేరేపించి మన శ్రీశైలం బ్యాక్ వాటర్, కృష్ణా వాటర్ను ఈ మదనపల్లికి తీసుకొని వచ్చి ఈరోజు హంద్రీనీవా కాలువ ద్వారా మనకు తాగడానికే అయితేనేమి, పంటలు పండించుకోవడానికి అయితేనేమి, ఆధ్యాత్మిక విషయాల్లో ఈరోజు మాఘమాసం కానివ్వండి, కార్తీక మాసం కానివ్వండి, అట్లాంటి విషయాల్లో స్నానాలు చేయడానికి ప్రజలకు ఈ మదనపల్లి ప్రజలు చేసుకున్నటువంటి అది మహాపుణ్యమనే చెప్పచ్చు. అలాంటి సందర్భాల్లో ఈ కృష్ణా వాటర్ ఇక్కడ రావడము, ఆ మాఘమాసంలో కూడా ఈ దీనికి ఎంతో విశేషంగా మనము ఆనందంతో ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత కూడా మనకు తాగడానికి ఎంతో కరువు పరిస్థితులు ఉండేటివి ఇంతకుముందు పదహైదు ఇరవై సంవత్సరాల నుండి కూడా. నీళ్లు తీసుకెళ్లాలంటే మనం ఒక క్యాన్కు ట్రాక్టర్ ద్వారా ఒక బిందెకు రెండు రూపాయలు ఖర్చు పెట్టి మనకి ఎన్ని బిందెలు కావాలన్నా అన్ని బిందెలు కొనుక్కొని తాగాల్సినటువంటి కరువు పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్టపడి ఈ వాటర్ను మనకు తీసుకొచ్చి ఎన్నో విధాలుగా ప్రజలకు ఆయన ఉపయోగపడే ఉపయోగపడేటువంటి మంచి మంచి కార్యక్రమాలను ప్రారంభించి ఒక వయసు అయినటువంటి వృద్ధులకైతేనేమి, వికలాంగులకైతేనేమి, తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళకైతేనేమి, తర్వాత వ్యవసాయం చేసేటువంటి రైతులకైతేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను చేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనమందరము సంతోషపడాల్సిన విషయం ఈ విషయంలో ఈ నీళ్లు మనకు మదనపల్లి గ్రా మదనపల్లి నియోజకవర్గానికి వచ్చాయంటే మనము ఈరోజు ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్లు. ఎప్పుడో నేను పాఠాల్లో చదువుకున్నటువంటిది, ఏ రెడ్డి రాజులు కట్టించారు చెరువులు, మట్లి రాజులు కట్టించారు, కృష్ణదేవరాయలు కట్టించారు, వాళ్ళు కట్టించారు, వీళ్ళు కట్టించాలని చెప్పేవాళ్ళు. అవన్నీ నేను కళ్ళతో మా పెద్దలు చూసిండొచ్చినేమో కానీ మేము ఇప్పటి వరకు చూడలేదు. నేనేదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఈ ఊరిని వదిలిపెట్టి బెంగళూరు చేరుకోవడం జరిగింది. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ నీళ్ళ ప్రాబ్లమే ఉంటుందన్నమాట. ఈరోజు ఈ నీళ్లు మన మన మదనపల్లి నియోజకవర్గానికి కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు కానీ ఈ కృష్ణా వాటర్ బ్యా శ్రీశైలం బ్యాక్ వాటర్ మనకు వచ్చి మనం ఇంత ఆనందంగా సంబరాలు జరుపుకుంటున్నామంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి నేను మరొక్కసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఉన్నటువంటి ప్రజానికానికి ఆ గుండెలపైన ప్రమాణం చేసుకొని వాళ్ళు మన మళ్ళీ మన ముఖ్యమంత్రిని మా నారా చంద్రబాబు నాయుడుగా గెలిపించుకోవాలని నేను నా మనస్పూర్వకంగా తెలియజేసుకుంటూ నేను ఈ విన్నప విన్నవించుకుంటున్నాను.